allu arjun ఇతని పేరు వింటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఐకాన్ స్టార్ గుర్తొస్తాడు. allu arjun ఇతని పేరు వింటే కేరళలో మల్లు ఫ్యాన్స్ ఊగిపోతారు. బన్నీ అని పిలిచినా, allu arjun అని పిలిచినా, మల్లు అర్జున్ అని పిలిచినా, ఎలా పిలిచినా పలికేది ఐకాన్ స్టార్ allu arjun ఒక్కడే. వీడు హీరో ఏంట్రా అనే స్థాయి నుంచి హీరో అంటే వీడ్రా అనే స్థాయికి ఎదిగాడు allu arjun. నమ్ముకోవాల్సింది బ్యాక్గ్రౌండ్ కాదు, టాలెంట్ అని నమ్మిన వ్యక్తి పుష్పరాజ్. అందుకే ఇప్పుడు పుష్ప సినిమాతో ప్రపంచమంతా తన వైపు తిప్పుకున్నాడు. అలాంటి పుష్పరాజ్కి బ్యాడ్ టైం స్టార్ట్ అయిందా అంటే అవుననే అనిపిస్తుంది. ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత పట్టుదల, కష్టపడే తత్వమున్నా అహంకారం ఒక్కటుంటే అన్నీ మట్టిపాలే. ఇప్పుడు allu arjun పరిస్థితి కూడా అలాగే ఉంది. allu arjun నిజంగానే సర్జరీలు చేయించుకున్నాడా? సినిమాలు వద్దని అల్లు అరవింద్ అంటే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించాడా? అసలు పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్కి మధ్య గొడవేంటి? స్నేహారెడ్డి ఏం చెప్తే దానికి allu arjun ఎందుకు తల ఊపుతున్నాడు? మెగా కుటుంబం అంటే అల్లు అర్జున్కి ఎందుకంత పగ? పవన్ కళ్యాణ్ని చంపాలనుకున్నారా? జనసేనలోకి ఆహ్వానించినా కూడా అల్లు అరవింద్ రాలేదా? లేదంటే బాధ్యతలు తనకు అప్పగించాలని మొండిపట్టు వేశాడా? సో వీటన్నింటికీ అల్లు అరవిందే కారణమా? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. allu arjun 1983లో ఏప్రిల్ 8న అల్లు అరవింద్ నిర్మలా దంపతులకు చెన్నైలో జన్మించారు పుష్పరాజ్. allu arjun పుట్టిన 3 సంవత్సరాల వరకు కూడా పేరు పెట్టలేదు. దాంతో అల్లు అర్జున్ని అందరూ బన్నీ అని పిలిచేవారు. 4వ సంవత్సరం వచ్చేసరికి స్కూల్లో జాయిన్ చేయాలని పద్మశేషాద్రి స్కూల్కి తీసుకుని వెళ్లారు. అక్కడ టీచర్స్ మీ అబ్బాయి పేరేంటని అడిగారు. ఇంకా పేరు పెట్టలేదని చెప్పారు అల్లు అరవింద్. దీంతో ఆశ్చర్యపోయిన టీచర్స్ అప్పటికప్పుడు బియ్యం తెప్పించి పల్లెంలో పోసి ఆతో మొదలయ్యే పేరు సెలెక్ట్ చేస్తే అర్జున్ అనే పేరు వచ్చింది. సో అర్జున్ అనే పేరు చాలా మందికి నచ్చడంతో అర్జున్ అని నామకరణం చేశారు. అలా టీచర్ పెట్టిన పేరే ఇప్పుడు అల్లు అర్జున్గా మారిపోయింది. అలా పుట్టిన 3 సంవత్సరాలు నిండే వరకు కూడా పేరు లేని ఒకే ఒక్క సినీ హీరో మన ఐకాన్ స్టార్ ఒక్కడే. ఎంత కష్టపడి చదివినా మార్కులు అరాకురాగానే వచ్చేవి. అల్లు అర్జున్కి అన్న వెంకటేష్ అందరూ బాబీ అని పిలుస్తారు. అలాగే ఇంకొక అన్న కూడా ఉన్నారు. అయితే తమ్ముడు అల్లు శిరీష్ కూడా ఉన్నారు. బన్నీకి 2 ఏళ్లున్నప్పుడు మామయ్య మెగాస్టార్ 1985లో విజేత అనే సినిమా షూటింగ్లో ఉన్నారు. అప్పుడు అక్కడికి allu arjun కూడా వెళ్ళాడు. సో ముద్దుగా బొద్దుగా ఉండటంతో డైరెక్టర్ కోదండరామిరెడ్డి ఇతన్ని చూసి మంజుల గారికి కొడుకుగా నటించమని చెప్పారు. అలా allu arjun చేసిన మొదటి సినిమా ఇదే. 1986లో వచ్చిన స్వాతిముత్యం సినిమాలో కమల్ హాసన్ కు మనవడిగా నటించారు. ఈ రెండు సినిమాల్లో allu arjun కావాలని నటించలేదు. కానీ అల్లు అరవింద్ ఒప్పించి నటించమని చెప్పాడు. allu arjun 8వ తరగతి చదువుతున్నప్పుడే జిమ్నాస్టిక్ నేర్చుకున్నాడు. allu arjun చిన్నప్పటి నుంచే అన్న వెంకటేష్, తమ్ముడు అల్లు శిరీష్ కంటే చాలా చలాకీగా ఉండేవాడు. allu arjun అమ్మ కూచి. అల్లు అర్జున్కి చిన్నప్పటి నుంచే డాన్స్ అంటే ఇష్టం ఉండేది. అలా వీళ్ళ కుటుంబంలో ఏదైనా ఫంక్షన్ జరిగితే రామ్ చరణ్, allu arjun పోటీ పడి డాన్స్ చేసేవారు.
మెగాస్టార్ కూడా షూటింగ్ లేకపోతే అల్లు అరవింద్ పిల్లల్ని, నాగబాబు పిల్లల్ని, తన పిల్లల్ని పిలిపించి డ్యాన్సులు చేపించేవాడు. ఇలా అల్లు అర్జున్కి డ్యాన్స్ మీద ఎక్కువ ఇష్టం ఉందని తెలుసుకున్నాడు చిరంజీవి. ఆ తర్వాత డాడీ సినిమాలో అల్లు అర్జున్తో ఒక సీన్ కూడా చేపించారు. ఈ సినిమాతో allu arjun చిరంజీవి మేనల్లుడని అందరికీ తెలిసిందే. అల్లు అర్జున్కి బొమ్మలు వేయడం ఇష్టం ఉంటుందట. స్కూల్లో బొమ్మలు బాగా వేసేవారట. అది గమనించిన అల్లు అరవింద్ అల్లు అర్జున్కి యానిమేషన్ నేర్చుకోమని కెనడాలో ఒక యానిమేషన్ కాలేజీకి ఫీజు కూడా కట్టారు. అప్పుడు allu arjun అమ్మ నిర్మలా గారు సినిమాల్లో రాణించలేవని, కనిపించినంత రంగుల ప్రపంచం కాదని, నీకిది సెట్ కాదని అల్లు అర్జున్తో చెప్పిందట. అయినా allu arjun పట్టిన పట్టు వదలకుండా నేను ఎలాగైనా హీరో అవుతా, నువ్వే నాన్నకు చెప్పాలి అని అన్నాడు. ఇంత చెప్పినా కూడా వినకపోయేసరికి నిర్మల అల్లు అరవింద్కి చెప్పింది. అల్లు అరవింద్ చిరంజీవికి చెప్పాడు. ఎక్కడైనా యాక్టింగ్ స్కూల్లో ఫస్ట్ యాక్టింగ్ నేర్పించు, ఆ తర్వాత విషయం మళ్ళీ చూద్దామని చిరంజీవి అన్నారు. అప్పుడు అల్లు అరవింద్ ముంబైలోని కిషోర్ నమిద్ కపూర్ యాక్టింగ్ స్కూల్లో జాయిన్ చేశారు. అల్లు అర్జున్లోని యాక్టింగ్ స్కిల్స్ని అక్కడే బయటపెట్టారు. సో యాక్టింగ్ నేర్చుకుంటూ ఉండగానే అల్లు అర్జున్తో మొదటి సినిమా చేయడానికి అల్లు అరవింద్ డైరెక్టర్ వేటలో పడ్డారు. చిరంజీవిని అడిగితే ఎంతో మంది యంగ్ హీరోలను పరిచయం చేసిన డైరెక్టర్ రాఘవేంద్రరావుని కలవమని చెప్పారు. అప్పటికే 99 సినిమాలు పూర్తి చేసుకుని తన 100వ సినిమా కోసం మెగాస్టార్ కోసం మంచి కథ రాసుకుంటున్నారు రాఘవేంద్రరావు. ఈ సమయంలోనే అంటే 2002లో అల్లు అరవింద్ వెళ్ళి, సార్ మీరు నా అబ్బాయితో 100వ సినిమా చేయాలి అని అన్నాడు. అప్పుడు రాఘవేంద్రరావు, చూడు అరవింద్, నేను నా 100వ సినిమా మీ బావ చిరంజీవితో చేయాలనుకుంటున్నా, ఒప్పుకుంటే చిరంజీవితో చేస్తా, లేదా వేరే అగ్ర హీరోతో చేస్తా, కానీ 101వ సినిమా మాత్రం మీ అబ్బాయితోనే చేస్తాను అని చెప్పాడు. కానీ అల్లు అరవింద్ మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. మీ 100వ సినిమా మా అబ్బాయితోనే చేయాలి, ఎంత ఖర్చైనా ఎంత బడ్జెట్ అయినా నేనే పెట్టుకుంటాను, దయచేసి మీ 100వ సినిమా మా అబ్బాయితోనే చెయ్యండి అని వెళ్ళిపోయి చిరంజీవిని కలిసి ఇక్కడ జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పాడు అల్లు అరవింద్. అప్పుడు ఇంద్రా సినిమాతో బిజీగా ఉన్న చిరంజీవి రాఘవేంద్రరావుకి ఫోన్ చేసి అరగంటకు పైగా మాట్లాడి, మనం కావాలంటే 101వ సినిమా చేద్దాం, మీ చేతుల మీదుగా నా మేనల్లుడిని ఇండస్ట్రీలోకి లాంచ్ చేస్తే మంచి శుభసూచకంగా ఉంటుందని కన్విన్స్ చేశాడు. ఇక చేసేదేమీ లేక తన 100వ సినిమాని అల్లు అర్జున్తో చేయడానికి ఒప్పుకున్నాడు. ఆ తర్వాత అల్లు అర్జున్ని ముంబై నుంచి హైదరాబాద్ రప్పించి ఫోటోషూట్ చేసి allu arjun సెట్ అయ్యేలా ఒక కథని, చిన్ని కృష్ణుణ్ణి సిద్ధం చేయమని చెప్పారు. సో ఎలా తీస్తే సినిమా హిట్ అవుతుందో అని ఆలోచించి ఫైనల్గా గంగోత్రి సినిమా ఓకే చేశారు. తన మీద ఎంతో నమ్మకం పెట్టుకున్న మెగాస్టార్ అల్లు అరవింద్ని చూసి ఎలాగైనా హిట్టు కొట్టాలని నిర్ణయించుకున్నాడు రాఘవేంద్రరావు. అల్లు అరవింద్, అశ్విని దత్, సాయిబాబులు 2002లో షూటింగ్ మొదలుపెట్టారు.
కానీ బన్నీ మాత్రం అనుకున్న దానికంటే బాగానే యాక్టింగ్ చేస్తున్నాడు. కానీ హీరోయిన్తో కలిసి నటించాల్సిన సన్నివేశాలు మాత్రం భయంగా బిడియంగా చేస్తున్నాడు. అప్పుడు రాఘవేంద్రరావు టీం మొత్తాన్ని 2 రోజులు ట్రిప్కి పంపి అల్లు అర్జున్ని హీరోయిన్ని ఒంటరిగా వదిలేశారు ఆ 2 రోజులు. ఇలా చేస్తే వాళ్ళ మధ్య భయం బిడియం పోయి కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుందని రాఘవేంద్రరావు ప్లాన్. ఆయన అనుకున్నట్లుగా వర్కౌట్ అయింది. ఆ తర్వాత నుంచి సినిమా పూర్తయ్యే వరకు allu arjun ఎక్కడా భయం బెరుకు లేకుండా ఈజీగా నటించేశాడు. అలా రాఘవేంద్రరావు 100వ సినిమాగా, allu arjun మొదటి సినిమాగా 2003లో మార్చి 28న విడుదల చేశారు Gangotri. Cinema super duper hit. నటనకు బాగానే మార్కులు పడ్డాయి. లుక్స్ పరంగా వీడు హీరో ఏంట్రా బాబు, ఏదో చిరంజీవి మేనల్లుడు కనుక అల్లు అరవింద్ కొడుకు కనుక అవకాశం వచ్చింది, కానీ వీడికంత సీన్ లేదు, తేడాగా ఉన్నాడు అని హేళన చేశారు. అప్పుడు allu arjun రూమ్లోకి వెళ్ళి ఫీల్ అవుతుంటే అప్పుడు చిరంజీవి రామ్ చరణ్ని అల్లు అర్జున్ని కూర్చోపెట్టుకుని, మెగా ఫ్యాన్స్ ఉన్నారు కదా, ఎలా చేసినా సినిమా హిట్ అవుతుందనుకుంటే ఎక్కువ రోజులు మీరు ఇండస్ట్రీలో ఉండలేరు. కొంతమంది పొగుడుతారు, కొంతమంది తిడతారు. అన్నీ దాటుకుని కష్టపడి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటేనే నాలాగా మంచి స్థాయికి రాగలుగుతారు అని చెప్పాడు. అప్పుడు రామ్ చరణ్ ఇంకా సినిమాల్లోకి రాలేదు. అయితే allu arjun ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని తన లుక్స్ని పర్ఫెక్ట్గా చేసుకోవాలనుకున్నాడు. దీంతో అతను అమెరికాకు వెళ్ళి nose surgery, jaw surgery, colour improvement కోసం కొంచెం వరకు బెటర్ అనిపించుకున్నాడు. సో ఆ తర్వాత కొన్ని సర్జరీలు కూడా చేయించుకున్నాడు. సుకుమార్ డైరెక్షన్లో ఆర్య సినిమా చేశాడు. ఈ సినిమాలో allu arjun చూసి ప్లాస్టిక్ సర్జరీ అని ఎగతాళి చేసినా ఇదంతా పట్టించుకోకుండా కెరియర్ వైపు దృష్టి పెట్టాడు allu arjun. ఆర్య తర్వాత బన్నీ, హ్యాపీ, పరుగు, దేశముదురు ఇలాంటి ఎన్నో సినిమాలు చేసి మంచి నటుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ఆర్య 2 సినిమా చేసేటప్పుడు కాజల్కి బన్నీకి మధ్య ఏదో నడుస్తుందని ఫిలిం నగర్లో గట్టిగానే టాక్ వచ్చింది. ఈ మూవీ షూటింగ్ టైంలోనే కాజల్, రామ్ చరణ్, allu arjun ముగ్గురు ఆస్ట్రేలియా వెళ్లి డేట్ చేశారని సన్నిహితులు అంటున్నారు. ఆ తర్వాత వీళ్ళు ముగ్గురు కలిసి ఎవడు అనే సినిమా చేయడంతో ఈ పుకార్లకు బలం చేకూరింది. అలాగే వరుడు సినిమాలో హీరోయిన్ భానుశ్రీ మెహ్రా ఎన్నో ఆశలతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. వరుడు సినిమా టైంలో ఈమెను డేట్ కోసం allu arjun బలవంతం చేశాడని ప్రొడ్యూసర్కు చెప్పడంతో allu arjun కోపంతో పెద్ద ప్రొడక్షన్లో సినిమా అవకాశాలు రాకుండా ఆపేశాడని, దీంతో భానుశ్రీ మెహ్రా హీరోయిన్గా కాకుండా సపోర్టింగ్ రోల్స్కే పరిమితం కావాల్సి వచ్చిందని ఇండస్ట్రీలో టాక్. అలాగే ఇద్దరు అమ్మాయిలతో మూవీ చేసేటప్పుడు క్యాథరిన్తో కూడా సహజీవనం చేశాడు. ఆ తర్వాత క్యాథరిన్, రుద్రమదేవి, సరైనోడు మూవీస్కి కూడా అల్లు అర్జునే రికమెండ్ చేశారు. అయితే వీళ్ళిద్దరూ కొన్నేళ్ల పాటు సహజీవనంలో ఉన్నారనేది ఒక పుకారు మాత్రమే కాదు, నిజమని కూడా అంటున్నారు. ఆ తర్వాత రకుల్ ప్రీత్ సింగ్, పూజా హెగ్డేతో కూడా ప్రేమాయణం పేరుతో లొంగ తీసుకున్నాడు. పుష్ప సినిమా అప్పుడు కూడా రష్మిక మందన షూటింగ్ గ్యాప్లో ఇద్దరు విదేశాలకు వెళ్లి ఎంజాయ్ చేశారని లీక్ అయిన ఫోటోలను చూస్తే అర్థమవుతుంది. ఈ వార్త టీవీ ఛానల్స్లో కూడా వచ్చింది. ఇది తెలిసి విజయ్ దేవరకొండ రష్మికకు బ్రేకప్ చెప్తే మళ్లీ సర్ది చెప్పి ఒక్కటయ్యారు.
ఇక allu arjun పెళ్లి విషయానికొస్తే స్నేహారెడ్డి తన తండ్రి కాలేజెస్, వ్యాపారాలు చూసుకునేవారు. అలా ఫ్రెండ్స్ అరేంజ్ చేసిన పార్టీకి వెళ్తే అక్కడికి సినీ ప్రముఖులు కూడా వచ్చారు. అలా ఆ పార్టీకి allu arjun కూడా వెళ్ళాడు. మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా అల్లు అర్జున్ని కలవడం, ఇద్దరు నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుని తరచూ కాల్స్, మెసేజెస్ చేసుకుని మాట్లాడుకునేవారు. స్నేహారెడ్డి కుటుంబానికి సమాజంలో మంచి పలుకుబడి ఉంది. మాట్లాడుకున్న కొన్ని రోజులకే స్నేహారెడ్డిని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు allu arjun. allu arjun తన తల్లిదండ్రులకు చెప్పారు. allu arjun ఫ్యామిలీ ఒప్పుకున్నారు. వేరు వేరు కులాలు కావడంతో స్నేహారెడ్డి ఫ్యామిలీ మాత్రం పెళ్లికి ఒప్పుకోలేదు. కానీ స్నేహారెడ్డి చాలా స్ట్రాంగ్గా అల్లు అర్జున్నే పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో వేరే దారి లేక వీళ్ళిద్దరికీ 2011లో వివాహం చేశారు తల్లిదండ్రులు. వీళ్లకు అయాన్, అర్హ అనే ఇద్దరు పిల్లలున్నారు. అంతా బాగా జరుగుతుంది, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, ఇద్దరు పిల్లలు, కెరీర్ పరంగా దూసుకుపోతున్నానని allu arjun అనుకున్న టైంలో దువ్వాడ జగన్నాథం ఆడియో ఫంక్షన్లో ఫ్యాన్స్ అందరూ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని గట్టిగా పిలిచారు. allu arjun అందుకు స్పందిస్తూ చెప్పను బ్రదర్ అని కోపంగా రిప్లై ఇచ్చారు. ఇదే తన కొంప ముంచింది. ఇక అప్పటి నుంచి allu arjun ఫ్యామిలీకి పవన్ kalyan ఫ్యామిలీకి ఏదో ఉంది అంటూ వార్తలు హల్చల్ చేశాయి. సినిమాల్లోకి వచ్చిన మొదట్లో చిరంజీవి పేరు, పవన్ kalyan పేరు బాగా వాడుకొని స్టార్ అయ్యాక ఇలా చెప్పను బ్రదర్ అని అనటంతో డీజే మూవీ ట్రైలర్కి డిస్లైక్స్ కొట్టేసి అప్పట్లో పెద్ద దుమారం రేపారు Pawan Kalyan fans. Movie release అయ్యాక సినిమా కూడా అనుకున్నంత స్థాయిలో లేకపోయేసరికి allu arjun కెరియర్లోనే ఈ సినిమా పెద్ద డిజాస్టర్గా నిలిచింది. నిజానికి allu arjun ఫ్యామిలీకి పవన్ kalyan ఫ్యామిలీకి మనస్పర్ధలు రావడానికి కారణం allu అరవింద్. ఎందుకంటే చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఎమ్మెల్యే సీటు ఎవరికివ్వాలి, ఎంపీగా ఎవరిని నిలబెట్టాలి, పార్టీ వ్యవహారాలు అన్నీ అల్లు అరవింద్ చూసుకునేవాడు. ఆఖరికి ఎమ్మెల్యే సీటు అమ్ముకున్నాడని, మంచి నాయకులను పక్కన పెట్టి డబ్బు ఎవరెక్కువ ఇస్తే వాళ్లకే ఎమ్మెల్యే సీటు ఇచ్చాడని ప్రజారాజ్యం పార్టీ నుంచి బయటకొచ్చిన నాయకులే చెప్పారు. అలా చిరంజీవిని allu arjun కంట్రోల్లో పెట్టడం వల్లే అప్పుడు ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి ఓడిపోయారని పవన్ kalyan వాదన. జనసేన బాధ్యతలు అల్లు అరవింద్ తీసుకుంటానంటే నిర్మోహమాటంగా నీ చేతిలో నా పార్టీ పెట్టను అని అల్లు అరవింద్కి చెప్పేశాడు పవన్ kalyan. దాంతో అల్లు అరవింద్కి పవన్ కళ్యాణ్కి మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయి. ఆ తర్వాత 2014లో టీడీపీకి సపోర్ట్ చేయడం కూడా అల్లు అరవింద్కి నచ్చలేదు. 2019లో జనసేన ఒంటరిగా పోటీ చేస్తున్న సమయంలో కూడా నేను పార్టీ బాధ్యతలు చూసుకుంటా అని చిరంజీవితో చెప్తే నాకు సంబంధం లేదు అని అల్లు అరవింద్కి చిరంజీవి చెప్పాడు. ఆ తర్వాత జనసేన పార్టీ ఓడిపోవడం, పవన్ kalyan రెండు చోట్ల ఓడిపోవడంతో మళ్లీ చిరంజీవి దగ్గరికి అల్లు అరవింద్ వెళ్ళి, చూశారా 2014లో టీడీపీకి సపోర్ట్ చేయడం, మూడు పెళ్లిళ్లు చేసుకోవడం వల్లే పవన్ kalyan ఓడిపోయాడు. ఇలాగే వదిలేస్తే పవన్ kalyan రాజకీయ భవిష్యత్తు కష్టమని లేనిపోని మాటలు చెప్పాడు అల్లు అరవింద్ చిరంజీవికి. అయినా చిరంజీవి కానీ పవన్ kalyan కానీ అల్లు అరవింద్ మాటలు వినకపోగా ఇంకోసారి రాజకీయాల గురించి మాతో మాట్లాడకండి, ప్రజారాజ్యం పార్టీ మీ వల్లే ఓడిపోయింది అంటే మీరు ఒప్పుకుంటారా అని చిరంజీవి రివర్స్లో క్వశ్చన్ వేశాడు. దీంతో అల్లు అరవింద్కి మెగా ఫ్యామిలీకి మధ్య విభేదాలు వచ్చాయి. 2024లో జరిగిన ఆంధ్ర అసెంబ్లీ ఎన్నికల్లో కూడా, అంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా టీడీపీ బీజేపీతో జనసేన పొత్తు పెట్టుకోవడం అల్లు అరవింద్కి ఇష్టం లేదు. అయితే పిఠాపురం చివరి ప్రచారంలో సురేఖతో కలిసి అల్లు అరవింద్ ప్రచారానికి వచ్చాడు కదా అని మీరు అడగొచ్చు. కానీ ఇదంతా కేవలం బయట ప్రపంచానికి చూపించడం కోసం మాత్రమే. అందుకే allu arjun గతంలో నేను చెప్పను బ్రదర్ అని మాట్లాడటానికి, ఇప్పుడు ఎన్నికల్లో వైసీపీకి సపోర్ట్ చేస్తూ పవన్ కళ్యాణ్కి వెన్నుపోటు పొడవడానికి కారణం అల్లు అరవిందే. రీసెంట్గా నాగబాబు పెట్టిన ట్వీట్ చూస్తే ఇప్పుడు నేను చెప్పింది కన్ఫామ్ అయిపోతుంది. డబ్బు ఒక మనిషిని దగ్గర చేస్తుంది, డబ్బు ఇంకొక మనిషిని దూరం చేస్తుంది. ఈ మాట ఇప్పుడు అల్లు ఫ్యామిలీకి బాగా సెట్ అవుతుంది. జనసేనలో సీట్లు కూడా అమ్ముకోవాలనుకున్నాడు, కానీ కుదరలేదు. అందుకే ఇలా పార్టీకి సపోర్ట్ చేయలేదు, చేయనివ్వట్లేదు. సరే, సపోర్ట్ చేయకపోతే పోయారు, సైలెంట్గా ఇంట్లో అయినా కూర్చుంటే ఇంత రాద్ధాంతం జరిగేది కాదు. వైసీపీకి సపోర్ట్ చేయడం, అందులోనూ పిఠాపురంలో మెగా ఫ్యామిలీ అంతా ఉంటే ఇదే సమయంలో నంద్యాలకు allu arjun కావాలనే వెళ్ళి అటెన్షన్ గ్రాబ్ చేశాడని మెగా ఫ్యాన్స్ అంటున్నారు. అంతేకాదు, ఇదే రెచ్చగొట్టడం, తల పొగరు ఎక్కడమని కామెంట్ చేస్తున్నారు. భార్య స్నేహితురాలి భర్త కోసం నంద్యాల వెళ్లి ప్రచారం చేశావు, నువ్వు ఈ స్థాయిలో ఉన్నావంటే కారణం మెగా ఫ్యామిలీనే, గుర్తుపెట్టుకో అని కామెంట్ చేస్తున్నారు. నువ్వు స్టార్ అయ్యాక వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రచారానికి రమ్మని పిలిచాడు, కానీ నిన్ను స్టార్ని చేసిందే మెగా ఫ్యామిలీ. ఏ స్థాయి నుంచి వచ్చావో గుర్తు పెట్టుకోకపోతే మళ్ళీ ఆ స్థాయికే వెళ్తావని allu arjun వ్యవహార శైలి చూసిన జనాలు, మెగా అభిమానులు అంటున్నారు. స్వార్థం కోసం జనసేన బాధ్యతలు అడిగావు, కానీ ప్రజల కోసం పనిచేస్తా, పార్టీలో భాగమవుతా అని చెప్పలేదు అని pawan kalyan అన్నారు. అందుకే పార్టీ బాధ్యతలు ఇవ్వలేదు అని pawan kalyan అన్న చిరంజీవికి చెప్పారు. అందుకే మెగాస్టార్ కూడా అల్లు అరవింద్తో, అల్లు అర్జున్తో అంటి అంటనట్టు ఉంటున్నాడు. ఇంకో విషయం ఏంటంటే allu arjun మొన్న నంద్యాల ప్రచారంలో పాల్గొనటానికి 2 కోట్లు తీసుకున్నాడని అనధికారికంగా తెలుస్తుంది. ఆఫ్టర్ ఆల్ 2 కోట్ల కోసం మేనమామైన పవన్ కళ్యాణ్ని పక్కన పెడతావా? పిఠాపురం వెళ్ళకపోయినా పర్వాలేదు, ఇంట్లో కూర్చొని ఉండొచ్చు కదా. అనవసరంగా నీ పుష్ప 2 మూవీ పైన ఎఫెక్ట్ పడేలా ఉంది చూసుకో అని మెగా ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. సో నిజంగానే ఎందుకో అల్లు అర్జున్కి మొదటి నుంచి pawan kalyan అన్నా, మెగా ఫ్యామిలీ అన్నా, ముఖ్యంగా pawan kalyan పేరెత్తితే కూడా నచ్చట్లేదు. చెప్పను బ్రదర్ అన్నాడు, ఆ తర్వాత మళ్ళీ చెప్పించుకునేలాగా చేసుకున్నాడు. సో మళ్ళీ మొన్న పుష్ప సాంగ్లో కూడా గ్లాసు గుర్తు పెట్టాడు. సరే మారిపోయారులే అని మెగా ఫ్యాన్స్ కూడా అనుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ తన బుద్ధి చూపించుకున్నాడని చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో నిజంగానే ఇలా ప్రచారాలకు వెళ్లకుండా ఇంట్లో కూర్చొని బాగుండేది. అనవసరంగా వైసీపీ ఫ్యామిలీకి వెళ్ళి సపోర్ట్ చేయడం, అందులోనూ అందరూ పిఠాపురంలో ఉంటే allu Aravind కూడా ఏదో బయటకి కపట నాటకం ఆడుతూ తండ్రి కూడా ఇక్కడికి వస్తే, కానీ allu arjun అలా వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ నంద్యాల వెళ్ళటం మాత్రం ఇప్పుడు ఆశ్చర్యానికి గురి చేస్తుంది. లేనిపోని కష్టాలు తెచ్చుకున్నాడు, అనుకోకుండా బ్యాడ్ టైం వచ్చేలాగా ఉంది అని allu arjun ఫ్యాన్సే కామెంట్ చేస్తున్నారు. అంతెందుకు రీసెంట్గా నాగబాబే ట్వీట్ చేశాడు. సో మన వాళ్ళు అనుకున్న వాళ్ళు పరాయి వాళ్ళు అవుతుంటారు, పరాయి వాళ్ళు అనుకున్న వాళ్ళు మన వాళ్ళు అవుతూ ఉంటారు అని. సో ఈ విషయంలోనే క్లియర్గా అర్థమైంది allu arjun పరాయివాడు అని. సో నాకు తెలిసి ఈ ట్వీట్ చూసిన తర్వాత మెగా ఫ్యాన్స్ అందరూ కూడా పుష్ప 2 సినిమాని బాయ్కాట్ చేయడం కన్ఫర్మ్ అని అయితే అనిపిస్తుంది. సో ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత యాక్టింగ్ ఉన్నా, ఎంత బాగున్నా అహంకారం అనేది ఉంటే మాత్రం పతనం స్టార్ట్ అవ్వడం పక్కా. సో allu arjunకి ఇప్పుడు అదే వచ్చేలాగా ఉంది. ఎందుకంటే తను లేనిపోని కష్టాలని తన తల పొగర్ని చూపిస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా నిజంగా allu arjunకి మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది, తన కెరియరే పతనమయ్యే అవకాశం ఉంటుంది. నాకు తెలిసి పుష్ప 2 సినిమా రిజల్ట్ వచ్చిన తర్వాతే allu arjunకి కనువిప్పు కలుగుతుందని అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత ఇది ఉన్నా కూడా అహంకారం అనేది ఉంటే పతనం అవుతారు ఖచ్చితంగా అనేది ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి వస్తున్న మాట. సో ఎంతో మంచి పనులు చేస్తున్నాడు, సినిమాలు వదులుకొని తన సొంత డబ్బులు ఖర్చు పెడుతున్న పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయకపోగా తనకు అపోజిషన్లో ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయడం, అందులోనూ కుటుంబ సభ్యులైన వాళ్ళు సపోర్ట్ చేయడం అంతకు మించిన ఘోరమైన అవమానం ఇంకేదైనా ఉంటుందా? సో అది ఇంకా దాన్ని ఏమంటారో కూడా మాటల్లో వర్ణించలేము. అలాంటి మనుషులు మన పక్కనే ఉంటున్నారు అంటే నిజంగానే అంతకు మించిన ఘోరమైన పరిస్థితి ఇంకేది ఉండదు. కాబట్టి ఇలా allu arjun కేవలం 2 కోట్ల కనో లేకపోతే ఈగోకెల్లో అహంకారమో తలపొగరో ఇలా సొంత కుటుంబంలో తండ్రి చెప్పినవేవో మాటలు నమ్మేసి, సో అల్లు అరవింద్ ఏది చెప్తే దానికి తలూపేసి, స్నేహారెడ్డి ఏం చెప్తే దానికి తలూపేసి, ఇలా సొంత కుటుంబ సభ్యులని దూరం చేసుకోవడం, అభిమానులను దూరం చేసుకోవడం నిజంగానే allu arjunకి పెద్ద మైనస్ అవుతుందని అయితే నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా allu arjun చేసిందైతే నా వరకు 0.00000.1% కూడా కరెక్ట్ కాదని అయితే అనిపిస్తుంది. మరి ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత allu arjun చేసిన దానికి మీరు సపోర్ట్ చేస్తారా లేదా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తారా? అల్లు అరవింద్ ఇలా గుంట నక్కలాగా బిహేవ్ చేసి allu arjunకి పవన్ కళ్యాణ్కి మధ్య గొడవలు సృష్టించడం మీకేమనిపిస్తుందో వీడియో కింద కామెంట్ చేయండి. సో అలాగే మన వీడియోలో మన ఛానల్లో అన్ని మంచి మంచి విషయాలే మనం మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి తప్పకుండా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.